హ్మ్.
తెలుగుదేశంలో, ఎక్సెప్ట్ రాధాకృష్ణ.
హ్మ్.
అది కూడా ఏమంటాడు, షర్మిలను పైకి ఎంకరేజ్ చేద్దాం అంటాడు, కాంగ్రెస్లోకి వచ్చేస్తే ఓట్లు అంటాడు.
హ్మ్. హ్మ్. దానివల్ల వీళ్ళకి లాభం ఏముంటది?
రాధాకృష్ణకి రాజకీయపరమైనటువంటి అవగాహన కాదు, అతని సొంత పైత్యమే రాజకీయంగా మేధావి అనుకుంటాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో షర్మిల అద్భుతంగా ఎరగదీసేయబోతుందని చెప్పినట్టు ఉంటుంది, ఆంధ్రాలో రేపు ఎరగదీయబోతుంది అని.
హ్మ్. టీడీపీలో కొంతమంది సీనియర్ల ఫీడ్‌బ్యాక్ ఉండదా ఆయనకి? దాని ప్రకారం ఇలాగా తెర తెర మీద తీశారు దీన్ని.
వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ పొత్తు కోరుకుంటున్నారు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు jagan అనేటువంటి వాడి వ్యవహార శైలి ఏంటో తెలుసు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డికి మళ్ళీ చూసి చూడనట్టు పోయే మెంటాలిటీ కాదు, తేడా వస్తే తాట తీసేటటువంటి మెంటాలిటీ.
హ్మ్.
దానికి అన్ని వ్యవస్థల్ని వాడేస్తాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీస్ వ్యవస్థ ప్రస్తుతం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ చేతిలో నడుస్తుంది.
హ్మ్.
ఇదే గెలుస్తుంది వైసీపీనే అని ఉంటే కనుక పోలీసులు అంతా వీళ్ళ మాట వింటారు.
అవును. హ్మ్.
అట్లాంటి దశలో పోలీసుల మీదన ప్రెషర్ రావాలన్నా తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే ఒక సైకలాజికల్ ఫీలింగ్ వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది కేంద్ర బలగాలు రంగంలోకి దిగుతాయి అప్పుడు, కీలకమైనటువంటి అన్నీ కూడా కేంద్ర బలగాల ఆధ్వర్యంలో జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
రెండవది జాతీయ స్థాయిలో ఒక ఫీడ్బ్యాక్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి నిధులు, ఇప్పుడు.
హ్మ్.